అద్భుతమైనటువంటి సభ రేపు జరగబోతోంది తుక్కుగూడలో. ఈ దేశానికే తెలంగాణ మోడల్ అని చెప్పి తెలంగాణ ప్రజానికం, తెలంగాణకు సంబంధించినటువంటి congress నాయకత్వం, శ్రేణులు, అభిమానులు అందరూ కూడా కదం తొక్కుతూ అఖిల భారత congress కమిటీ మేనిఫెస్టో రిలీజ్ కార్యక్రమాన్ని తుక్కుగూడలో రేపు సాయంత్రం జనజాతర సభలో జరగబోతా ఉంది. ఇది ఈ దేశానికి దశ దిశ నిర్దేశం చేసేంత స్థాయిలో భారీ బహిరంగ సభ జరగబోతా ఉంది. congress అంటేనే ప్రజలు, ప్రజలంటేనే congress. ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని, ప్రజల సంక్షేమాన్ని నిలబెట్టే దిశలో congress పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో రేపు ఉండబోతా ఉంది. ఈ దేశ ఆర్థిక వనరుల్ని, సహజ వనరులన్నింటినీ కూడా ప్రజలకే చెందాలి, దేశానికే చెందాలి అనేటట్టుగా congress పార్టీకి సంబంధించిన నిర్ణయాలు ఉంటాయని రేపు సభలో తెలుస్తుంది. ఈ కరువు తీసుకుని వచ్చిందే కేసీఆర్. వానాకాలంలో పడ్డ నీటిని జాగ్రత్తగా వడిసి పట్టుకొని ప్రాజెక్టులో నిలబెట్టుకొని ఆ నీటిని ప్రణాళికాబద్ధంగా వాడుకొని ఉంటే ఈరోజు కరువు వచ్చేది కాదు, ఇబ్బంది ఉండేది కాదు. మేము వచ్చింది వానాకాలం అయిపోయిన తర్వాత చలికాలంలో వచ్చాము అధికారంలో. మేము వచ్చిన తర్వాత వర్షాలు అంటే వానాకాలం రాలేదు, లేకపోతే పడ్డ నీళ్ళని వృధా చేయలేదు. మేము వృధా చేసింది నువ్వు. పడ్డ నీళ్ళని ప్రజలకు అందించకుండా ఉండే విధంగా అత్యంత పాలన లేకుండా గాలికి వదిలేసినటువంటి మీ విధానం వల్లనే ఈరోజు రాష్ట్రంలో కరువు, నీటి ఎద్దడి ఏర్పడింది. ఇది ప్రజలందరికీ తెలుసు. దాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం, లేకపోతే టీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకత్వం అంతా ఖాళీ చేసి వెళ్ళిపోతూ ఉంటే దాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం, లేకపోతే ప్రజల్లో మనసుని మార్గాన్ని మళ్లించడం కోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ వారు ఎన్ని చేసినా చేయగలిగేది ఏం లేదు. ఎందుకంటే మేము వచ్చింది డిసెంబర్లో, డిసెంబర్ కంటే ముందు ఋతుపవనాలు వస్తుంది జూన్ జూలై మాసాలు. అప్పుడున్నది అధికారంలో వాళ్ళే. వాళ్ళు ఉన్న సమయంలో కృష్ణానదిలో నీళ్లు సరిగా మానిటర్ చేసినా, గోదావరి నీళ్ళని సరిగా మానిటర్ చేసినా ఈ పరిస్థితి ఉండేది కాదు. 100 రోజుల్లో మేము జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాం కాబట్టి కరెంటు కష్టాలు లేకుండా ఈరోజు రాష్ట్రానికి కరెంటు ఇవ్వగలుగుతా ఉన్నాం. లేకపోతే వాళ్ళలానే చేసుంటే ఈరోజు కరెంటు అనేక రకాలైన ఇబ్బందులు పడి ఉండేది. ఆయన ఈ రాష్ట్రానికి కరెంటు గురించి చేయకపోగా తడిసి మోపడేటట్టు అనేక రకాలైనటువంటి భారం పడేటట్టుగా ఉన్నటువంటి ప్రాజెక్టులు ఎత్తున పెట్టి కుంపట్లాగా పెట్టిపోయాడు. ఈరోజు రాష్ట్రంలో ఏనాడో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కొరతలు లేకుండా ఉండటం కోసం ఆనాడే కొన్ని ప్రణాళికలు తయారు చేసి పవర్ ప్రాజెక్టులు పెట్టాం. ఇప్పుడు కూడా మేము వచ్చిన మరుక్షణం నుంచే ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో కరెంటు పీక్ డిమాండ్ ఎంత రాబోతుందనేది కూడా అంచనా వేసి దానికి అనుగుణంగా మేము కావాల్సిన ప్రణాళిక అంతా సిద్ధం చేసి పెట్టాం. ఈ రాష్ట్ర ప్రజలు నిశ్చింతగా ఉండొచ్చు, ఎవ్వరికీ కరెంటు ఇబ్బంది రాదు. కేవలం కేసీఆర్, కేసీఆర్ కుటుంబ సభ్యులు మాత్రమే కరెంటు కాకుండా జనరేటర్లు పెట్టుకొని, ఆ జనరేటర్తో మైక్ పెట్టుకొని, ఆ మైక్ను వాళ్లే ఆఫ్ చేసుకొని వాళ్లే కరెంటు లేదు పోయింది అనే ఒక తప్పుడు ప్రచారం చేసే కార్యక్రమం ఉన్నారు. ఆ నిజానిజాలతో నిన్న సూర్యాపేటలో బయట కూడా బహిరంగపరిచారు. ఇటువంటి తప్పులు ఇన్ని సంవత్సరాలు రాష్ట్రాన్ని పాలన చేసిన పెద్దలు ఇటువంటి దిగజారిపోయి మాట్లాడతారని నేను అనుకోలేదు. చాలా స్పష్టంగా గత 10 సంవత్సరాలుగా ఫిరాయింపులపైన, ప్రజాస్వామ్యాన్ని కాపాడేదానిపైన నేను పోరాటం చేసుకుంటూనే వచ్చాను. పదే పదే ఆనాడు సిఎల్పి లీడర్గా, ఎల్ఓపిగా, లీడర్ ఆఫ్ అపోజిషన్గా మా దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలు నీకు అవసరం లేకపోయినా, నీ ప్రభుత్వాన్ని కూల్చేటువంటి ప్రణాళికలు ఎవడు చేయకపోయినా, అనవసరంగా ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలు లేకుండా చేయాలని నిర్వీర్యం చేసిన కుట్ర చేసి ఎమ్మెల్యేలన్నీ తీసుకున్నాం. ఈరోజు మేము ప్రతిపక్షాలు లేకుండా ఉండాలని కుట్ర చేయట్లే, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నిక కాబడిన ప్రభుత్వాన్ని నిలబెట్టాలనేటువంటి ఆలోచన చేస్తున్నాం. దాంతోపాటు ప్రతిపక్షం కూడా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ రెండు అంగాలు బతుకుంటేనే ప్రజాస్వామ్యానికి మేలు. ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని కూల్చివేసే కుట్రదారులకి బుద్ధి చెప్పడం కోసమే ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసమే అడుగులు ముందుకేసుకున్నాం.
భయపడుతున్నారా కూలిపోద్ది ప్రభుత్వం?
భయపడే పరిస్థితి ఉంటే ఏడుండి ఇట్లా మాట్లాడడం కదా. ఇటువంటి వాళ్ళని చాలామంది congress పార్టీ చూసింది. దేశంలో ఉన్న అనేక సీట్లు ప్రతి సమావేశంలో కొన్ని సమావేశాలు జరిపి అనౌన్స్ చేసుకుంటూ వస్తాను. కొద్ది రోజుల్లో ఖమ్మం కూడా ప్రకటిస్తారు.